Right?
Actually I want to ask you this question, Nivita, again. మంచి మంచి మూవీస్ చేశారు. అన్ని కూడా పెద్ద మూవీస్ చేశారు. అండ్ పెద్ద ప్రాజెక్ట్స్ అంతా కూడా మెయిన్ లీడ్సే చేశారు మీరు. అంటే లైక్ ఎక్కడో వెనకాల నుంచొని నలుగురిలో గుంపులో గోవిందా అనే క్యారెక్టర్స్ నాకు తెలిసి మీరేమి చేసినట్టు లేరు.
చేయలేదు.
Is it true?
True.
ఉన్నాయా ఏమన్నా? నాకైతే తెలియదు.
ఒక్కటి కూడా చేయలేదు.
సో ఎక్కడ చూసినా హీరో పక్కన ఉంటారు, అదర్వైజ్ హీరోయిన్ పక్కన ఉంటారు, Main focus లో ఉంటారు.
Main focus.
బట్ why Nivitha, మీకు ఎందుకు అంత ఇంత కాలం నుంచి ఇండస్ట్రీలో ఉన్నా why sudden గా, I mean అంటే సరైన రికగ్నైజేషన్ ఎందుకు రాలేదు మీకు? సడన్ గా ఇప్పుడు పాపులర్ అయ్యారు కానీ.
రికగ్నైజేషన్ త్రూ my films, కొంత రికగ్నైజేషన్ డార్లింగ్ తో వచ్చింది. తర్వాత I took a lot of break. ఆ బ్రేక్ వల్ల చాలా మంది మర్చిపోయారు. దాని తర్వాత
That is some bad incident మీరు యాక్సిడెంట్ వల్ల మీరు బ్రేక్ తీసుకున్నారు.
యాక్సిడెంట్ వల్ల. సో నెక్స్ట్ మూవీస్ లో రికగ్నైజేషన్ రావాలి. Because of Covid నేను చేసిన మూవీస్ అన్ని చాలా లేట్ గా రిలీజ్ అయ్యాయి. Whether it be Most Eligible Bachelor or Acharya, ఇవన్నీ కూడా చేసిందే ఇయర్ ఇయర్ మొత్తం 2 ఇయర్స్ మొత్తం. అప్పుడు కొంచెం షూటింగ్ లాక్డౌన్ ఎత్తినప్పుడల్లా కొంచెం కొంచెం షూటింగ్ లో చేసాం. సో చాలా ఎక్కువ టైం తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ ఫుటేజ్ వస్తే వాళ్ళు ఎక్కువ ట్రిమ్ చేస్తారు కదా. సో నా రోల్ చాలా ట్రిమ్ అయిపోయింది. నేను చేసిన రోల్స్, నేను డైలాగ్ చెప్పిన సీన్స్, నా కీ సీన్స్ చాలా వరకు ఒక్కొక్కసారి ట్రిమ్ అయిపోయాయి.
ఓకే. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏం జరుగుతుందంటే మీరు మూవీకి మూవీకి డిఫరెంట్ గా కూడా ఉండడం అదొక <laughs>
<laughs> Maybe that's a blessing or I don't know.
Yeah.
Yeah, దానివల్ల కూడా పీపుల్ will get confused. మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేరు, ఎందుకంటే మీరు ఓ మూవీలో ఒకలాగా ఇంకో మూవీలో ఇంకోలాగా ఉంటే రికగ్నైజ్ చేయలేరు.
మేబీ అంటే అలా అని కాదు, లైక్ అంటే అన్ని క్యారెక్టర్స్ అన్ని కైండ్ ఆఫ్ మేకప్స్ కూడా సెట్ అవడం అనేది it is like blessing అనుకోవచ్చు కదా.
Yeah, thank you.
You are really blessed about that.
<laughs> Yeah, thank you.
<laughs> And so మీరు వర్క్ చేసిన హీరోస్ కానివ్వండి, ఇదంతా దీని గురించి I ask you later. First of all నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. అంటే మేబీ it is personal అనుకోండి, because already మనం ఫ్రెండ్స్ అయిపోయాం కాబట్టి I ask you directly. Nivitha, general గా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉండాలి సెలబ్రిటీస్ అనేవాళ్ళు. కాకపోతే నేను మీ అకౌంట్ చెక్ చేసినప్పుడు <laughs> you are not mentioned anything in that account, like Instagram account అవి చూస్తే ఏంటి ఈ అమ్మాయి ఇన్ని మంచి మూవీస్ చేసి అసలు ప్రొఫైల్లో ఇవేమి ఎందుకు అప్డేట్ చేయలేదు?
<laughs> చాలా బద్ధకం. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కూడా ఎవరో మామూలుగా చిన్న చిన్నవి చేసి కూడా అది చాలా బాగా ప్రమోట్ చేసుకుంటారు. నేను పెద్ద పెద్ద మూవీస్ చేశాను, పెద్ద బ్యానర్లో చేశాను, పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశాను, వాళ్ళతో తీయించుకున్న ఫొటోస్ ఉంటాయి, బీటీఎస్ ఉంటుంది, బిట్వీన్ షార్ట్స్ వాళ్ళు తీస్తారు కదా, వర్కింగ్ స్టిల్స్ అవన్నీ. నేను ఎందుకు ఆ మోటివేషన్ లో లేను శ్వేత. అంటే this is how the business works. అంటే మనం ఇలా ఏదైనా చేస్తే ఇలా మనం లోడెడ్ గా నెట్ లో చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ లో మెన్షన్ చేయాలి, యూట్యూబ్ లో మెన్షన్ చేయాలి, అవన్నీ నాకు తెలీదు. నాకేంటి, if you are an professional actor, మీరు ఫిట్ గా ఉండాలి, మీరు బ్యూటిఫుల్ గా ఉండాలి, మీరు యాక్టింగ్ ఎప్పటికప్పుడు you have to do ఫ్రెష్ ఎక్స్ప్రెషన్స్ థ్రైవ్ చేస్తుండాలి, ఎక్కువ మూవీస్ చూడాలి, ఎక్కువ మందిని తెలుసుకోవాలి. ఇదే నా మైండ్లో ఉంది. మంచి యాక్టింగ్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి, మంచి షార్ట్స్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి, మంచి కాస్ట్యూమ్స్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి. ఇదే ఉంది నా మైండ్ లో.
ఇన్స్పిరేషన్ గురించే మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
కరెక్ట్. అండ్ నేను చేసినవన్నీ అయిపోయింది కదా అనుకుంటాను నేను, అది అయిపోయింది కదా.
<laughs>
ఇప్పుడు ఆచార్య మూవీలో చిరంజీవి గారితో పిక్చర్స్ ఉన్నాయనుకోండి, అది తీసుకున్న సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఎప్పుడో పెట్టా. అది కూడా సార్ బర్త్డేకి, మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డేకి, అరే చిరంజీవి గారితో ఫోటో ఉంది కదా మన దగ్గర, why don't we wish him అని అప్పుడు ఆ ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే సార్ అని పెట్టా.
ఓకే.
అదర్వైజ్ అలా ఏదో ఒక కారణం లేకపోతే ఇలా మీరన్నట్టు ఇలా బొంబార్డింగ్ అది నాకు రాలేదు. I did not know how to promote myself.
<laughs>
ఇప్పుడు కళ్యాణ్ గారు maybe it's a rescue process. నేను ఇంత దద్దిలా ఉన్నాను కాబట్టే నాకు ఇంత బద్ధకం, నాకు సోషల్ మీడియా ఇల్లిటరేట్ నేను యాక్చువల్లీ సోషల్ మీడియా ఎలా డీల్ చేయాలో తెలీదు. మేబీ అందుకేనేమో ఆయన నాకు వైరాలిటీ మొహం మీద పాడేశారు, ఓకే ఈ రకంగా అయినా నిన్ను తెలుసుకుంటారు జనం పో అని. మేబీ కళ్యాణ్ గారు ఒక ఇప్పుడు పిల్లలు రాయట్లేదు అనుకోండి, మనం తీసుకుని గబగబా లాస్ట్ 2 లైన్లు హోంవర్క్ టైం అయిపోతుందని మనం చేసేస్తాం కదా, అట్లా ఇంక నీకు చేతకట్లేదు ఇలా ఇవ్వి అని టప్టపా చేసి పట్టుకెళ్ళు వెళ్ళు స్కూల్ కి అన్నట్టు ఆయన నన్ను పంపేస్తారు.
<laughs> నిజంగానే కదా, లేజినెస్ కి తగ్గట్లుగా ఆయన మీకు మంచి
ఆయన నేను పోస్టే చేయను, ఒక రీలే పెట్టను. నేను ఇవాళ RFC లో షూట్ చేస్తున్నాను, this is my caravan, this is my assistant, this is my makeup person, అదిగోండి అదే మా సెట్, ఇట్లా పెడుతున్నారు వ్లాగ్లు అందరూ.
చాలా మంది మీకంటే చాలా చిన్న క్యారెక్టర్స్ చేసే వాళ్ళు కూడా అదే పెడతారు.
నేను అయ్యో చిన్న క్యారెక్టర్ కాదు, అసలు ఏ క్యారెక్టర్ చేయని వాళ్ళు ఆడిషన్కి వెళ్తే కూడా పెడుతున్నారు.
ఓకే.
నేను ఇంత చేసి ఏం పెట్టలేదు కదా, మేబీ దేవుడు అందుకనే కళ్యాణ్ గారి రూపంలో వచ్చి నువ్వు ఇంత దద్దిలా ఉన్నావు బద్ధకంగా, ఇప్పుడు చూడు ఇన్స్టాగ్రామ్ నీ గురించి మాట్లాడుతుంది, నువ్వు ఎలాగో మాట్లాడట్లేదు అని they made me viral maybe because of that reason maybe.
<laughs> But really అంటే మీ లేజినెస్ ని కొంతసేపు పక్కన పెడితే ఏంటంటే ఇప్పుడు జరిగింది మాత్రం it is completely, మీరు ఇంతకాలం నుంచి ఇన్స్టా మెయింటైన్ చేస్తే ఇంత వైరల్ అయ్యే వాళ్ళు కాదేమో, బట్ సడన్లీ overnight star అయిపోయారు మీరు.
I'm thinking. ఏంటి ఆ రోజు జరగడానికి ముందు నా ఫాలోవర్స్ మేబీ 1200 అది. Can you believe?
Okay. No.
నేను 1200 నా వర్కింగ్ డేస్ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి, 1200 ఫాలోవర్స్ తో ఒక చిన్న ఎప్పుడో వారానికి ఒకసారి ఓపెన్ చేసా ఇన్స్టా, అలా ఉంటాను నేను.
Very good, వెరీ ప్రొఫెషనల్ మీరు.
రోజు ఎవ్రీడే కూడా చూడను. యాక్చువల్లీ అంటే నాకు ఎందుకు ఎక్కువ ఫోన్ తో ఉండకూడదు, రేడియేషన్ అది అడిక్ట్ అవ్వకూడదు, బుక్స్ చదవాలి, లేకపోతే ఇంట్లో ఏదైనా వర్క్ చేయాలి.
వామ్మో, ఈవిడ ఈ జనరేషన్ కిడ్ కాదు అసలు.
ఇలా ఉండడం వల్ల 1200 ఉన్నారు.
ఓకే.
లేకపోతే నేను అసలు యాక్చువల్లీ లాక్డౌన్ లో అందరూ నేను మొక్కేసానో వీడియో, నేను వంట చేశానో వీడియో పెడుతుంటే కదా, ఇదిగోండి నేను ఇల్లు తుడుస్తున్నాను
జనరల్ గా మీలాగా మూవీస్ చేసే వాళ్ళందరూ కూడా పక్కన ఒక యాక్టర్ కనబడితే వాళ్ళతో hey we came this shoot, we came for this shoot అని చెప్పేసి ఇలా పెట్టేసేసి let's have take some selfie అని
పెడతా. నేను వర్క్ చేసిన యాక్టర్స్ అందరితో ఉన్న ఫొటోస్ పెట్టాలంటే it will become
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.